PMC ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా గురుదేవులైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. భగవద్గీత కార్యక్రమంలో మనం ఈ ఎపిసోడ్ మొదలు పెట్టుకుంటున్నాం. కాబట్టి ఈ ఎపిసోడ్ గత ఎపిసోడ్ను కొనసాగింపుగా ఈ ఎపిసోడ్ చేస్తున్నాం. కర్మయోగాన్ని గురించి చెప్పుకుంటున్నాం. కాబట్టి ముందుకెళ్దాం. యోగము అంటే కర్మ చేయకపోవడం కాదు. కర్మయోగము అంటే కర్మ చేస్తూ ఫలితాన్ని ఆశించకుండా చేస్తేనే కర్మయోగం అవుతుంది. కర్మను వదిలేస్తే మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. కొంతమంది కర్మ బంధిస్తుంది కదా అని కర్మే వదిలేస్తారు. వాళ్ళు తమోగుణులు. తమోగుణం కలిగినటువంటి వాడు నష్టం వస్తుంది, ఫలితము రాదు, ఫలితం వస్తుందో రాదో, రాదు అని కాదు, ఫలితం వస్తుందో రాదో అని భయపడి ఆ పనే చేయకోకుండా పనినే వదిలేస్తాడు. వాడు తమో గుణంలో పడతాడు, వాడికి ప్రగతే ఉండదు. అందుకే ప్రగతి ఉండదు వాడికి, అస్సలు ప్రగతే ఉండదు. అయితే కొంతమంది కర్మ చేస్తారు, ఫలితాన్ని ఆశించి చేస్తారు. అటువంటి వాళ్ళు కూడా పూర్తి పని చేయలేరు. వాళ్ళకి ఫలితం రాదు అంటే పనిని వదిలేస్తారు. వాళ్ళు రెండో రకం, వాళ్ళు రజోగుణులు. సత్వగుని అట్లా ఉండడు. కర్తవ్యం, తన కర్తవ్యం ఏదైతే ఉందో ఆ కర్తవ్యాన్ని పరిపూర్ణంగా చేస్తాడు. వాడే యోగి. ఎందుకంటే తన ఫలితాన్ని ఆశించకుండా తన కర్తవ్యత దృష్టితో కర్మ ఎవడు చేస్తాడో దాన్నే కర్మయోగము అంటారు. ఇక్కడ కర్మలకు కర్మయోగాలకు డిఫరెంట్ చాలా తేడా ఉంటుంది. ఒకడు తమోగుని, ఒకడు రజోగుని, ఒకడు సత్వగుని. ఈ శుద్ధ ఎందుకంటే ఈ ఫలితాన్ని ఆశించుకోకుండా ఎప్పుడైతే ఆ కర్మ చేస్తాడో శుద్ధ సత్వంలో నిమగ్నం అవుతాడంటే డైరెక్ట్గా చిత్తశుద్ధి కలిగి యొక్క పరమాత్మతోనే అనుసంధానం అవుతాడు. అనుసంధానమై ముక్తిని పొందుతాడు. ముక్తికి దారి అవుతుంది. ఏది ముక్తికి దారో ఈ తమోగుణం కర్మే చేయకపోవడం వల్ల మొత్తం ఆ మార్గాలన్నీ మూసుకుపోతాయి. కర్మ చెయ్యాలి, ఫలితాన్ని ఆశించకూడదు. ఇదే కర్మయోగము. దీన్నే కర్మయందలి కౌశలము అంటారు. కాబట్టి కర్మ వదలకూడదు అర్జున అని చెప్తూ ఇక్కడ చెప్తున్నాడు. నా కర్మనా మనారంభాత్ నైష్కర్మం పురుషోష్ణుతి నచ సన్యసనాదేవా సిద్ధిం సమధిగచ్చతి. మనుజుడు కర్మలు ఆచరించకపోవటం వలన నిష్క్రియముగా ఆత్మస్వరూప స్థితిని పొందజాలడు. కర్మ త్యాగం మాత్రం చేతనే ఎవ్వడును మోక్ష సిద్ధిని పొందనేరడు. చాలా స్పష్టంగా చెప్పాడు. మనుజుడు కర్మలు ఆచరించకపోవుట వలన నిష్క్రియమగు ఆత్మస్వరూప స్థితిని పొందజాలడు. కర్మ త్యాగం మాత్రమే ఎవ్వడును మోక్షసిద్ధిని పొందనేరడు. మోక్షసిద్ధి పొందాలంటే కర్మ ఫల త్యాగం కావాలి. కర్మలను కాదు, కర్మత్యాగం కాదు, కర్మ చేయకోకుండా ఉండడం కాదు. అసలు కర్మ చేయకోకుండా వీలు కూడా కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ జీవరాశి కూడా కర్మ చేయకోకుండా అవకాశాలే లేవు. ప్రకృతే కర్మలో రంజిస్తూ తిరుగుతూ ఉంటుంది. ఈ సృష్టి మొత్తం కర్మకు ఆధీనమైంది. కాబట్టి ఆ సృష్టిలో సృష్టే కర్మాధీనమై నడుస్తూ ఉంటే ఆ సృష్టిలో పుట్టి పెరిగేటువంటి మనిషి ఎక్కడ కర్మలకు అతీతుడు, ఆ కర్మ చేయకోకుండా ఉంటాడు? ఖచ్చితంగా కర్మ చేయాల్సిందే. కర్మ చేయాలి, కర్మ ఫలితాన్ని ఆశించకుండా చేస్తేనే దాన్ని యోగం అంటారు. దానివల్లనే చిత్తశుద్ధి కలుగుతుంది, దానివల్లనే మోక్షం కలుగుతుంది అర్జున అని తర్వాత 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 చెప్తున్నాడు. న కర్మనా మనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతి న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. మనుజుడు కర్మలు ఆచరించకపోవుట వలన నిష్క్రియమగు ఆత్మస్వరూప స్థితిని పొందజాలడు. కర్మ త్యాగం మాత్రము చేతనే ఎవ్వడును మోక్ష సిద్ధిని పొందనేరడు. కర్మను త్యాగం చేస్తే కాదు, కర్మ ఫలాన్ని త్యాగం చేస్తేనే మోక్షం వస్తుంది. కర్మను త్యాగం చేస్తే కనీసం తమో గుణం వస్తుంది. తమో గుణంలో మొత్తం దారి మూసుకుపోతుంది. కాబట్టి కర్మ చేస్తూ కర్మ ఫల త్యాగం అని చెప్పాడు ఇక్కడ. దీన్ని చాలా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళినటువంటి వాడు మాత్రమే, దీన్ని అర్థం అయితే మాత్రమే. చాలామందికి అర్థం కాదు. భగవద్గీతలో కృష్ణుడు కర్మ చేయమన్నాడు అన్నాడు. కర్మ చేయి, ఫలితాన్ని ఆశించొద్దు అని చెప్పాడు. దీన్ని బాగా గుర్తుపెట్టుకో అర్జున. కర్మ చేస్తూ ఫలితాన్ని ఆశించొద్దు అని చెప్పి తర్వాత చెప్తున్నాడు. మనిషి అనేవాడు ఎక్కడా కర్మ చేయకుండే అస్సలు వీలే లేదు, ఒక్క క్షణం కూడా. ఆ క్షణమే కాలాధీనమై పరిగెత్తుతుంటే ఆ క్షణంలో పుట్టి పెరిగేటటువంటి మానవుడు ఆ కర్మల నుంచి ఎలా పక్కకు తప్పుకుంటాడు? వానికి అది అసంభవం అంటున్నాడు ఇక్కడ భగవానుడు. నహి కచ్చిత్ జాతిష్టత్య కర్మకృత్ కార్యతే హవసహ కర్మ సర్వః ప్రకృత్యైర్గుణైః అంటాడు. యవ్వనికి ఒకప్పుడు కూడా ఏ విధమైన కర్మాచరణ లేకయుండన సఖ్యము. ప్రకృతి గుణములు తమ నియమమును అనుసరించి ప్రతి జీవి చేత ఏదో ఒక కర్మ చేయించుచునేయుండును. ప్రకృతి గుణాలు, మనలో గుణాలు ఉన్నాయి. ఏ గుణము మనకు ఆధిక్యతలో ఉంటుందో ఆ గుణానుసారంగా మనం నడుస్తూ ఉంటాం. గుణము గుణాతీతులకు మాత్రం కర్మ నుంచి తప్పుకొని నాకు కర్మ అవసరం లేదని ఉండే అవకాశం ఉంది. కానీ గుణాలతో కూడినటువంటి వాడు ఎవ్వడు కూడా కర్మ చేయకుండేకి అసంభవము. నహి కచ్చిత్ జాతిష్టత్య కర్మకృత్ కార్యతే హవసః కర్మ సర్వః ప్రకృతి గుణైః అంటాడు. యవ్వనికి ఏ విధమైన కర్మాచరణ లేకయుండన శక్యము. ప్రకృతి గుణములు తమ నియమం అనుసరించి ప్రతి జీవి చేత ఏదో ఒక కర్మ చేయించుచునే ఉండును. ఆ గుణం ఏదైతే ఉంటుందో ఆ గుణాన్ని అనుసరించి వారికి దాని ప్రేరణతో ఆ కర్మ జరుగుతూనే ఉంటుంది. అక్కడ కర్మ నుంచి తప్పుకుండేకి ఎవ్వనికి వీలు లేదు అర్జున. ఏది ఎవ్వనికి ఒకప్పుడు కూడా, ఎప్పుడు కూడా, ఒక్క క్షణం కూడా అర్జునుడేమో, నువ్వేమంటున్నావు అర్జున? నేను ఈ కర్మ చేయను, ఈ కర్మ చేసే కంటే బిచ్చమెత్తుకొనైనా జీవిస్తాను అంటున్నావు. బిచ్చమెత్తడుకోవడం కూడా కర్మే, అది కర్మ కాదా? అది హీన కర్మ, నీకు గౌరవం లేదాడ. అయినా బిచ్చం ఎవడెత్తుకోవాలా? ఒక ఋషులో, యోగులో, మహాపురుషులో వాళ్ళు కేవలం శరీర పోషణకు మాత్రమే వాళ్ళు ఆహారాన్ని తీసుకునేటువంటి వాళ్ళు. వాళ్ళకు అవసరం వచ్చినప్పుడు శరీరాన్ని పోషించుకునేకి వాళ్ళు బిచ్చ తీసుకుంటారు. వాళ్ళకి అది సరిపోతుంది, వాళ్ళకి అది స్వధర్మమే. ఎందుకంటే వాళ్ళు తపస్సులు, వాళ్ళకు తక్కువ ఆహారం, వాళ్ళకి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకొని ఈ శరీర పోషణ మాత్రమే అక్కడ, అది కూడా వాళ్ళ కర్తవ్యం. శరీరాన్ని పోషించుకోవడమే, దాన్ని ఏదో అది భోగించడం కాదు. ఆ రుచులతోనో లేకపోతే దానికి సంబంధించినతోనో భోగించేదానికి కాదు. వాళ్ళు శరీరాన్ని నిలుపుకోనేక మాత్రమే ఆ బిచ్చ చేస్తారు. తర్వాత బిచ్చ చేసి వాళ్ళ సాధనలో వాళ్ళు ప్రయత్నిస్తూ ముక్తిని పొందుతారు. వాళ్ళ విషయం వేరు, నీ విషయం వేరు. నువ్వు క్షత్రియునివి, నీ స్వభావం వేరు, వాళ్ళ స్వభావం వేరు. వాళ్ళు శుద్ధ సత్వానికి చేరారు, శుద్ధ సత్వంలో ఉన్నారు. కాబట్టి వాళ్లకు డైరెక్ట్గా భగవంతుని పైన దృష్టే, ఇక రెండో దృష్టి ఏమీ లేదు. దాన్ని పరిపక్వత పరిపూర్ణం చేసుకునేదానికి వాళ్ళు ఏదో శరీరాన్ని పోషించుకుంటూ వాళ్ళు ఆ సాధన చేసుకుంటూ వెళ్తారు. అది పండు ఫలమో ఏదన్నా కానీ ఆ శరీర పోషణకు మాత్రం దాన్ని ఆకిలి తీర్చేసి దాన్ని ఆ చుద్బాధ లేకుండా చేసేసి వాళ్ళ సాధన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ విషయం వేరు, నీ విషయం వేరు. నీకు వాళ్ళకు ఎక్కడ పొంతన? కాబట్టి నువ్వు క్షత్రియుడు, నువ్వు ఇలానే నువ్వు సాధించాలి, సిద్ధిని పొందాలి. యుద్ధం పాపకర్మ అంటున్నావు, దీంట్లోనే నీకు సిద్ధిని పొందే మార్గం ఉంది. ఇక్కడ నువ్వు కేవలం నిమిత్త మాత్రంగా ఇది నా కర్తవ్యము, ఈ దుష్ట శిక్షణ శిష్టరచన అనేది నా కర్తవ్యము, కాబట్టి దుష్ట శిక్షణ కోసం నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నానని నువ్వు అక్కడ విజయమో వీరస్వర్గము ఏవి కోరద్దు. భగవంతుడు ఏదైతే ప్రసాదిస్తాడో నా కర్తవ్యాన్ని నేను చేస్తున్నాను, ఫలితంపై నాకు ఆశ లేకుండా నువ్వు ఎప్పుడు చేస్తావో నీ హృదయం, నీ అంతఃకరణ శుద్ధి కలిగి నీకు ఆత్మజ్ఞానం కలిగే అవకాశం ఉంది, డైరెక్ట్గా మోక్షాన్ని పొందే అవకాశం ఉంది. ఇంతకంటే గొప్ప అవకాశం నీకు ఎప్పుడు రాదు. క్షత్రియునికి ఇది సువర్ణ అవకాశము. ఇటువంటి బంగారమైనటువంటి అవకాశాన్ని జార విడుచుకోకు అర్జునా. నువ్వు కర్మ చేయకోకుండా ఉండే సాధ్యమయ్యే పనే కాదు. బండి తోలేది కర్మే, బండిని ఆపేది కూడా కర్మే. నేను తినను అని బిగించి కూర్చొనేది కర్మే, తినేది కర్మే. ఎక్కడ నువ్వు కర్మ నుంచి తప్పుకుంటావు? కర్మ నుంచి తప్పుకోవడము నహి కచ్చిత్ అంటాడు, అసంభవం అంటాడు. నహి కచ్చిత్ జాతిష్టత్య కర్మకృత్ కార్యతే హవసహ కర్మ సర్వహ ప్రకృత్యగుణైహ అంటాడు. యవ్వనికి ఒకప్పుడు కూడా ఏ విధమైన కర్మాచరణ లేకయుండన సఖ్యము. ప్రకృతి గుణములు తమ నియమమును అనుసరించి ప్రతి జీవి చేత ఏదో కర్మ చేయించుచునేయుండును.
అంతా కూడా ఆ గుణాలకు లోబడే నడుస్తుంటాయి. ఆ గుణాలను గుర్తించి నేను గుణాలు కాదు, గుణాలకు అతీతుడైనటువంటి ఆత్మను అనేటటువంటి జ్ఞానం కలిగిన తర్వాత అటువంటి వాడు కర్మ చేయును, నాకు కర్మతో అవసరం లేదంటే సరిపోతుంది. కానీ నువ్వు గుణాలతో కూడి గుణాలతో ఉండి నేను కర్మం చేయనంటే అది కుదరనే కుదరదు. కర్మ ఖచ్చితంగా నువ్వు చేయకోకుండా జరుగుతుంది. నువ్వు రైలు ఎక్కావనుకో, నేనేమి ప్రయాణం చేయలేదు అని నువ్వు అనుకోని ఊరికే కూర్చున్నా ఆ ప్రయాణం ఇదే విధంగా జరుగుతూనే ఉంటుంది. నువ్వు ఆడ కూర్చున్నా, నేను కూర్చున్నాను కదా, నేనేం పరిగెత్తలేదు కదా, నేను వెళ్ళలేదు కదా అంటే కుదరదు, అది ఆగదు, ఆ ప్రయాణం ఆగదు, వెళ్ళిపోతానే ఉంటుంది. అదేవిధంగా ఆ రైల్లో కూర్చున్న ప్రయాణికునికి ప్రయాణం ఎలా కొనసాగుతూ ఉంటుందో అదేవిధంగా నీకు కూడా ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత ఆ కర్మలు ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటాయి. నువ్వు వద్దన్నే అవి ఆగవు. ఇప్పుడు నాకు నేను ఏ కర్మ చేయను, నేను తిన్ను అని కూర్చో, ఉండగలవా? ఆకిలి ఆగుతుందా? నువ్వు నాకు వద్దనొచ్చు, నీ ఆకిలి ఆగుతుందా? తన పని తను చేస్తుంది, నీకు దానికి కావాల్సిన ప్రేరణ ఆటోమేటిక్గా వస్తుంది, నువ్వు ఆ పని చేస్తావు. కాబట్టి ఎక్కడ కర్మలో ఒక్క క్షణం కూడా మొత్తం ఈ జగద్రాశే కర్మ కోసమై కాలాధీనమై పరిగెత్తుతుంటే ఆ కర్మలో పుట్టి పెరిగే నువ్వు ఎక్కడ కర్మ చేయనంటే ఎలా? అసంభవం అది. కాబట్టి కర్మ చేయాల్సిందే. కర్మ చేస్తూ ఏమంటున్నాడు ఇలా, కర్మ ఫలాన్ని ఆశించుకోకుండా కర్మ చేయగలిగినటువంటి వాడికి మాత్రమే సంభవం అవుతుంది, కానీ నీకు సంభవం కాదు అని చెప్పకనే చెప్తున్నాడు ఇక్కడ. ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఎవ్వనికి జరగదు, అసాధ్యము అని చెప్పి చెప్తున్నాడు. అలాగే ఒకవేళ ఎవడైనా నేను కర్మ చేయును అని ఇంద్రియాలను బిగబట్టి పూర్తిగా కాళ్ళు కట్టేసి, చేతులు కట్టేసి, కళ్ళు కట్టేసి, నోరు కట్టేసి, అన్నీ కట్టేసి ఒకవేళ బిగించినా, ఒకవేళ ఇట్లే బలవంతంగా కూర్చున్నా అది వాడు మిథ్యాచారే కానీ వాడు సిద్ధిని పొందే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఎందుకంటే అది మిథ్యాచారం, నిన్ను అక్కడ కూర్చొని ఇవ్వదు కూడా. చాలామందికి ఇది అర్థం కాదు. ఒక దేవాలయంలో ఒక యోగి ఉండేవాడు. ఆయన మామూలుగా వచ్చి ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఒక మూల ఒక చెట్టు ఉంటే ఆ దేవాలయంలో ఒక మూల కూర్చొని ఎప్పుడూ తన సాధనలో తను ఉండేవాడు. ఉంటే ఆయన చూసి ఆయన అడిగేవాడు కాదు, ఎవరైనా పెడితే తినేవాడు, లేదంటే అలా ధ్యానం చేసుకుంటూ కూర్చునేవాడు. ఎప్పుడు సమాధిలో ఉండేవాడు, సమాధి కోసం ప్రయత్నిస్తుండేవాడు. అంతా అడవులకు పోతే ఆయన ఏదో అక్కడే ఎవరు జనసంచారం లేని స్థలం చూసుకొని అక్కడ కూర్చుండి ఉండిపోయాడు. దేవాలయానికి ప్రధానకర్త అయినటువంటి ఆయన వెళ్ళి ఒకసారి ఆయనకు ఉచిత భోజనము రాసిపెట్టి ఆయన భోజనం ఆయన తీసుకుపోయి ఆయనకు సమర్పించండి, ఆయన తింటే తినచ్చు, లేకపోతే వెనక్కి తెచ్చుకోవచ్చు, అంతేగాని ఆయనకు మాత్రం పస్తు పెట్టే పని పెట్టద్దు అని చెప్పి ఆ రికార్డులోనే రాసి పెట్టాడు. అంటే ఆ దేవాలయ అధిపతి, ఆ దేవాలయానికి ట్రస్ట్ మెంబర్ కాబట్టి అలా ఉండేవాడు. అలా ఆయన ధ్యానం చేసుకుంటూ కూర్చునేవాడు. కొత్త సెక్రటరీ ఎక్కాడు. దానికి ఎక్కిన తర్వాత చూశాడు లిస్టు. ఒకసారి చూస్తే ఆయనకు భోజనము అని రాసి పెట్టినారు ఆ లిస్టు. ఈయనకెందుకు భోజనము, పని లేనోడు కదా, పనిలోని వాళ్ళందరికీ భోజనాలు పెడుతూ పోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ధర్మకర్త అంటారు గుడికి ధర్మకర్త. కొత్తగా ధర్మకర్త వచ్చినప్పుడు ఆయన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ప్రత్యేకత ఏందో చూపించుకోవాలనుకుంటారు కదా, అందుకై ఆయన భోజనం కొట్టేయాలని చెప్పి వాళ్ళని అరుస్తున్నారు. ఎవరు ఇది రాసింది, ఇది ఇచ్చిండేది, వాళ్ళకి తెలివి లేదా బుద్ధి లేదా అని. ఈయన విన్నాడు. విని అన్నాడు, అయ్యా నువ్వెందుకు అంతగా హైరాణ పడతావు, నిన్ను ఎవరు పెట్టమని అడుగుతున్నారు, నీకు ఇష్టం ఉంటే పెట్టు, లేకపోతే పెట్టకోకపో. నాకు పెట్టేకి 1000 చేతులోడు ఉన్నాడు, ఒక చేతిలోని నేను ఎప్పుడు నమ్ముకోలే, రెండు చేతిలోని నమ్ముకోలే, నేను 1000 చేతిలోని నమ్ముకొని నా ప్రయత్నంలో నేనున్నా. ఆయన పెట్టినా ఓకే, పెట్టకున్నా ఓకే. నాకు 1000 చేతిలోడు పెట్టేవాడు 1000 చేతిలోడిని పెట్టుకొని ఈ రెండు చేతిలోని ఏ అభాగ్యుడు ఆశ్రయించినా ఇది శాశ్వతమైంది కాదు. నేను శాశ్వతమైన దానికోసం ప్రయత్నిస్తున్నా, ఆ 1000 చేతిలోని నమ్ముకున్నా, ఎవరిని నమ్ముకోలేదే, వద్దు వదిలే అన్నాడు. కాదయ్యా నీకు ఎందుకు పెట్టాలా భోజనం, ఏం పని చేస్తాడావని, బాగా సుష్టిగా తింటాడావు, కళ్ళు మూసుకొని కూర్చుంటాడావు, ఏం కూర్చున్నోనికి ఎట్లా వస్తుంది భోజనం, ఏదో పని చేసుకునే నీకు వయసు లేదా, నీకు చేత కాదా అని చెప్పి రకరకాలుగా మాట్లాడాడు. ఈ కూర్చుంటాడావు, ఏం తిని కూర్చుంటాడావు, నువ్వేం చేస్తాడావు అని. అయ్యా కూర్చోవడం అంటే సులభమైన పని ఏమి కాదు, నువ్వు నేను పని చేస్తానని అనుకుంటాడావేమోను, నేను కూడా నా మనస్సు నిలబెట్టుకోవడానికి చేసే పని పెద్ద పనే ఉంది లోపల నాకు, నీకంటే పెద్ద పనే చేస్తానని. ఆహా అది కూడా గొప్ప పనేనా, కన్ను మూసుకొని కూర్చుండేది కూడాను. ఒకసారి కూర్చొని ఆయన, నువ్వు కూర్చొని చూస్తే నీకు అర్థమవుతుంది కదా, నువ్వు కూర్చొని చెప్పు అని. ఏం పెద్దదా, ఎంతసేపు కూర్చోవాలి చెప్పు అన్నాడు. కూర్చో ఒక గంట నువ్వు చాలు, నేను దినాలు దినాలు కూర్చుంటాను కదా, నువ్వు ఒక గంట కూర్చో అన్నాడు. 10 నిమిషాలకు ఇట్లా ఇట్లా కదలికి వచ్చింది. 15 నిమిషాల లోపల ఇంకా తట్టుకోలేకపోయాడు. 20 నిమిషాలకు లేచి నిలబడ్డాడు. ఏమయ్యా లేస్తివే అన్నాడు. ఎవరు లేపారు, నువ్వు గంట కదా నువ్వు చెప్పింది, కనీసం గంటలో 20 నిమిషాలు అయింది, ఇంకా 40 నిమిషాలు మిగిలిపోయింది, నువ్వు ఎందుకు లేచావు అని అడిగాడు. అప్పుడు బుద్ధి వచ్చింది ఆయనకు, ఎందుకంటే అర్థమైంది, ఓహో దీనికంటే అది గొప్ప పనే నువ్వు చెప్పినట్లేమో, కూర్చోవడం అనేది అంత సులభం కాదు. కాబట్టి నేను ఆ దైవం కోసం ప్రయత్నం చేస్తూ ఈ పని చేస్తున్నాను. అలాంటి వాళ్ళు వాళ్ళ మనస్సు కూడా పరుగులు పెడుతూనే ఉంటుంది, వాళ్ళు కూడా తను నిగ్రహించుకుంటూ దాన్ని తన స్వస్థితిలో నిలబడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి సాధకుల విషయం వేరు. కొంతమంది మిథ్యాచారులు అనే వాళ్ళు ఉంటారు. కేవలం బాహ్యేంద్రియాలు మాత్రం బంధించి మనసుతో పరిపర విధాలుగా పరిగెత్తుతూ ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి లక్ష్యం లేదు. ఇక్కడ మెయిన్ ఈ ఇప్పుడు చెప్పామే మన యోగి, ఆయనకి లక్ష్యం ఉంది. ఆయన భగవంతుని చేరాలనేటువంటి ఒక లక్ష్యం పైన ఆయన పనిచేస్తున్నాడు. కొంతమంది లక్ష్యం లేదు, ప్రజలను మోసగించడానికి కూడా ఈ వేషాలు వేస్తారు, ఈ పనులు చూపిస్తారు. ఏది శరీరాన్ని నిలకడగా కూర్చోబెట్టుకొని కేవలం మనసుతో పరిభ్రమిస్తూ ఉంటారు. వాళ్లకు లక్ష్యం లేదు కాబట్టి మనసు నిలబెట్టుకోవాలనేటువంటి స్థితి ఉండదు. అటువంటి వాళ్ళు మనసు పరిగెత్తుతుంది అంటాడు అని చెప్పి ఇప్పుడు ఈ శ్లోకం చెప్తున్నాడు. కర్మేంద్రియాన్ని సంయమ్య యా ఆస్తే మనసాస్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారస్య ఉచ్యతే. ఏ అవివేకి కర్మేంద్రియములకు వాక్కు, పాని, పాద, పాయు వస్తువులు నిగ్రహించి మానసికంగా మనోరాజ్య కల్పనచే విషయ సుఖానందములు అనుభవించును అటివాడు కపటాచారం గలవాడు, దాంభికుడు, మోసగాడు అంటాడు. ఇక్కడ చాలా హీనంగా చెప్పాడు వాళ్ళని గురించి. ఇది కొంగ జపం మాదిరి. కొంగ కూడాను ఏటిబొడ్డుకు పోయి అలా జపం చేస్తున్నట్టుంటుందంట. జపం చేస్తున్నట్టుంది. ఎప్పుడు చేప దగ్గరికి వచ్చిందో లట్టుకున నోటితో పట్టేస్తుందంట. అలా కొంగ జపాలు, అట్లా కొంగ జపాలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. ప్రజలను మోసగాడు అంటాడు. అటువంటి వాళ్ళను బాహ్యేంద్రియాలను మాత్రం నిగ్రహించి ఆ మనస్సుతో రకరకాలైనటువంటి చేష్టలు చేస్తుంటారు. కర్మేంద్రియాని సంయమ్య యాస్తే మనసాస్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారస్య ఉచ్యతే. ఏ అవివేకి, అవివేకి అంటాడు. ఏ అవివేకి కర్మేంద్రియములను ఏ అవివేకి కర్మేంద్రియాన్ని సంయమ్య యాస్తే మనసాస్మరన్ ఇంద్రియార్థాన్ని విమూఢాత్మ మిథ్యాచారస్య ఉచ్యతే. ఏ అవివేకి కర్మేంద్రియములను నిగ్రహించి మానసికంగా మనోరాజ్య కల్పన చే విశేష సుఖానందములు అనుభవించును అటువాడు కపటాచారం గలవాడు, దాంభికుడు, మోసగాడు అంటాడు. కాబట్టి అట కర్మేంద్రియాలను నిగ్రహించిన మాత్రం చేత చాలదు, మనస్సును నిగ్రహించాలి. కొంతమంది మనస్సును పూర్తిగా తన స్వాధీనంలో పెట్టుకొని కర్మేంద్రియాలతో కర్తవ్యాలు నిర్వర్తించే వాళ్ళు ఉండరు. వాళ్ళు శ్రేష్ఠులు, వాళ్ళు అన్ని పనులు చేస్తుంటారు. తన మనస్సును మాత్రం నిర్మలంగా నిశ్చలంగా ఉంచుకొని పని చేస్తుంటారు. వాళ్ళు కర్తవ్యత దృష్టితో చేస్తుంటారు. కర్తవ్యం పైన దృష్టి, వాడికి ఫలితం వచ్చినా ఓకే రాకపోయినా ఓకే అని చేయడం వల్ల వాడికి మనస్సు స్థిమితంగా స్థిరంగా ఉంటుంది. అటువంటి స్థిరమైన మనస్సు అయిన వాడు అన్ని పనులు చేస్తున్నా కర్మకు లోబడడు. కాబట్టి ఇక్కడ మిథ్యాచారి విషయము చెప్పాడు. కర్మేంద్రియాన్ని సంయమ్య యాస్తే మనసాస్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారస్య ఉచ్యతే. ఏ అవివేకి కర్మేంద్రియము బంధించి మనస్సుచే విశేష సుఖానందములు అనుభవించునో అటువాడు కపటాచారం గలవాడు, దాంభికుడు, మోసగాడు అని ఇక్కడ చెప్తాడు. అక్కడ యస్మింద్రియాని మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తస విశిష్యతే అంటాడు. ఏ మహానీయుడు జ్ఞానేంద్రియములు మనస్సును జయించి కర్మేంద్రియములచే కర్తవ్యములు నిర్వర్తించునో అట్టివాడు శ్రేష్ఠుడు అంటాడు. జ్ఞానేంద్రియములు మనస్సు పూర్తిగా తన స్వాధీనంలో పెట్టుకుంటాడు. అటువంటి మహానుభావుడు పెట్టుకొని అన్ని పనులు చేస్తాడు. కర్మేంద్రియములచే కర్తవ్యాలన్నీ నిర్వర్తిస్తాడు. అట్లా కాకుండా మిథ్యాచారం ఏం చేస్తాడు? కర్మేంద్రియాలను మాత్రం బిగబట్టేసి మనస్సును మాత్రం లోక సంచారం చేపిస్తాడు. అటువంటి వాడు మిథ్యాచారి, వాడు దాంభికుడు, మోసగాడు అంటాడు. వాడు మిథ్యాచారి. ఈయన జ్ఞానానికి ఈయనకు లక్ష్యం ఉంది, ఆయనకి లక్ష్యం లేదు అని ఇక్కడ ఈ కర్మయోగంలో వాడెట్లుంటాడో వీడెట్లుంటాడో పూర్తిగా పరిపూర్ణంగా వివరిస్తూ వస్తాడు భగవానుడు. కాబట్టి మనం దీన్ని ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటూ వస్తామో అప్పుడే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఏ మహానీయుడు జ్ఞానేంద్రియములను మనస్సును జయించి కర్మేంద్రియములచే కర్తవ్యములను నిర్వర్తించునో అట్టివాడు శ్రేష్ఠుడు. వాడికి లక్ష్యము ఉంటుంది. ఏది? వాడు ముక్తిని పొందాలనే లక్ష్యం. ఆ లక్ష్యానికి తన హృదయ శుద్ధికి సంబంధించిన కర్మ ఏ విధంగా చేయాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఫలితాన్ని ఆశించకోకుండా కర్తవ్యత దృష్టితో కర్మ చేస్తూ తన హృదయ శుద్ధి చేసుకుంటూ, అంటే చిత్తశుద్ధి కోసం తను చేసేటటువంటి పనుల వలన అపారమైనటువంటి చిత్తశుద్ధి కలిగి పూర్తిగా మోక్షానికి దగ్గరవుతారు. కాబట్టి ఆ విధంగా జ్ఞానేంద్రియాలను మనస్సును నిగ్రహించి కర్మేంద్రియాలతో కర్తవ్యాలు చేసినా వానికి ఏమి ఇబ్బంది లేదు. వాడు కూడా ముక్తిని పొందే ఈ కర్మయోగంలో ముక్తిని పొందుతాడు. అర్జున, నువ్వు కూడా క్షత్రియునివి, నువ్వు యుద్ధము నీ యొక్క కర్తవ్య కర్మ. కాబట్టి నీ కర్తవ్య కర్మలో నువ్వు పాల్గొని ఫలితాన్ని ఆశించుకోకుండా కర్మ చేస్తూరా. యుద్ధంలో విజయమైన అపజయమైన రెండింటినీ ఒకటిగానే చూస్తూ అది ఆ ఫలితాన్ని భగవంతునికి వదిలేసి పని మాత్రం చెయ్యి. ఆ పని కేవలం నువ్వు పని చేయడం వల్ల నీ పాత వాసనలన్నీ డిలీట్ అవుతాయి. నీ ఫలితాన్ని ఆశించకపోవడం వల్ల కొత్త వాసనలు వచ్చి చేరవు. కాబట్టి నీకు హృదయశుద్ధి కలిగి నువ్వు ముక్తిని పొందుతావు అర్జున. ముక్తికి నీకు డైరెక్ట్ మార్గము ఈ యుద్ధము. ఆయన ఏమో ఈ యుద్ధం వల్ల నాకు పాపం వస్తుంది అనుకోండి, ఈ యుద్ధము చేయకపోవడం వల్లే నీకు పాపమును మూటగట్టుకుంటావు. బిచ్చం ఎత్తుకోవడం వల్ల నీకు పాపమే వస్తుంది. ఎందుకంటే నీ కర్తవ్యాన్ని నువ్వు వదిలిపెట్టావు, నీ స్వధర్మాన్ని నువ్వు వదిలి పరధర్మంలోకి వెళ్ళావు. పరధర్మం భయంకరంగా ఉంటుంది. ఎప్పటికీ పరధర్మం భయంకరమైంది, స్వధర్మము శ్రేష్టమైంది అని చెప్తాడు. శ్రేయో స్వధర్మో వినః పరధర్మ స్వనిష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటాడు. చక్కగా అనుష్ఠింపబడిన స్వధర్మం పరధర్మం కన్నా గుణహీనమైనను స్వధర్మమే మేలు. స్వధర్మాచరణ యందు మరణం సంభవించను మేలే. నువ్వు సచ్చినా పర్వాలేదు, నీకు నష్టం కాదు. పరధర్మంలోకి వెళ్ళావా ఆ పరధర్మం నిన్ను నట్టేట ముంచేస్తుంది. కాబట్టి శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మా స్వనిష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని లాస్ట్లో వెళ్ళినప్పుడు ఈ యోగంలోనే చెప్తాడు. కాబట్టి ఓ అర్జున, నువ్వు స్వధర్మంలో ఉండు. స్వధర్మాచరణలో మరణం సంభవించును మేలే, పరధర్మము భయంకరమైనది, నీ కర్తవ్యం కాదు, నీకు దాంట్లో నైపుణ్యం లేదు, దాన్ని కరెక్ట్గా నువ్వు చేయలేవు. అయితే నువ్వు అది గొప్పది అనే భావంతో నువ్వు దాన్ని పట్టుకుంటావు. ఆ యోగం దానికి సంబంధించిన వాళ్ళకే ఉంటుంది, ఆ ధర్మము వాడికి సంబంధించిన వాడికే ఉంటుంది, వాని స్వభావానికి అనుగుణంగానే ఉంటుంది. నీ స్వభావానికి నీకు యుద్ధమే స్వధర్మం. ఆ జ్ఞాని తపస్సు చేసి ఊరికే హాయిగా ఆయన ముక్తిని పొందాడు కదా, అలా పొందుతాననుకుంటే కుదరదు. నీ స్వభావం దానికి పనికి రాదు, దానికి వ్యతిరేకం. నీ స్వభావం దీనికి అనుకూలం. ఎవడు ఏ స్వధర్మం ఉంటుందో స్వధర్మంలో మరణం సంభవించునను మేలే, పరధర్మము భయంకరమైనది. ఎక్కడంటే అటు పోయిన తర్వాత నువ్వు దాన్ని పూర్తిగా నిర్వర్తించలేవు, ఆ ధర్మాన్ని కూడా నిలబెట్టుకోలేవు. కాబట్టి అర్జున, నువ్వు పూర్తిగా ఇది అర్థం చేసుకొని ముందుకెళ్ళు అని చెప్పి చెప్తూ ఉన్నాడు అని చెప్తున్నాడు. దీని గురించి మళ్ళా ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో దీని గురించి ఇంకా వివరంగా తెలుసుకుంటూ వెళ్దాం.